వర్షాకాలం వానలు దంచి కొట్టే సీజన్ డయేరియా లాంటి రోగాలతో వ్యాధులు పొంచి చూస్తున్నాయి ప్రజారోగ్యం దృష్ట్యా ప్రభుత్వం ముందస్తు చర్యలకు ఉపక్రమించింది మున్సిపాలిటీలపై ఫోకస్ పెట్టిన ప్రభుత్వం మురికి కాల్వల్లో నీరు లేకుండా సిల్ట్ వేసే పనులను యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని మున్సిపల్ మంత్రి పి నారాయణ అన్ని మున్సిపాలిటీలను ఆదేశించారు ఇందుకోసం పురపాలక సంఘాలకు యాభై కోట్లు విడుదల చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు ప్రజలు రోగాల బారిన పడకుండా జాగ్రత్తలు పాటించాలని ఆయన కోరారు అన్ని మున్సిపాలిటీస్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం సిల్ట్ దిమని కొందరు ఫిఫ్టీ పర్సెంట్ తీశారు కొందరు ట్వంటీ ఫైవ్ టెన్ పర్సెంట్ కొందరు తీలా అడిగితే ఏమంటే డబ్బులు ఏమన్నారు ఫైనాన్స్ ప్రాబ్లం ఉందని దానికి వాళ్ళ ఒక యాభై కోట్ల రూపాయలు యాక్చువల్ గా సీఎం గారిని అడిగి ఒక ఫిఫ్టీ క్రోర్స్ ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ లో పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్స్ ఉన్నాయి మున్సిపల్ కార్పొరేషన్స్ కొంతవరకు ఫండ్ ఉంటుంది అందువల్ల ఈ మున్సిపల్ కార్పొరేషన్స్ కాకుండా మిగిలిన ఒక యాభై కోట్లు రిలీజ్ చేశాం అది స్పెసిఫిక్ గా డ్రైన్స్ లో సిల్ మున్సిపల్ కార్పొరేషన్స్ కాకుండా మిగిలిన నూట ఆరు మున్సిపాలిటీస్ కి యాభై కోట్ల రూపాయలు ఈ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగి దాన్ని రిలీజ్ చేయడం జరిగింది ఇమీడియట్ గా టెండర్లు పిలుచుకొని సిల్ట్ హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా తీయమని వాడు మున్సిపల్ అధికారులందరికీ ఆదేశం ఇచ్చాం నేను కూడా ఫిజికల్ గా చెక్ చేస్తాను రెగ్యులర్గా నేను చెప్పడం జరిగింది అందువల్ల రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎవరైతే ఎక్కడైతే ఈ మురుకు మురుకు నీళ్లు అయి ఉంటాయో ఆ ఏరియాలో ఉండేవాళ్ళు ఇట్లాంటి ప్రాబ్లం వచ్చిన వాళ్ళు నీళ్లు కాసి చల్లాచి తాగండి నీళ్లు కాసుకొని చల్లాచి మన పిడుగురాళ్ళు కూడా అది చెప్పొచ్చాను మనకి ప్రాబ్లమ్స్ పోవాలంటే ఖచ్చితంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అండర్ గ్రౌండ్ డ్రింకింగ్ పైప్ లైన్స్ రావాలి దానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ప్రాజెక్టు శాంక్షన్ చేయించాం అది స్పెసిఫిక్ గా దీనికోసమే ఆ ప్రాజెక్టు మూలబడిపోయింది దాంట్లో రెండు వందల నలభై కోట్లు కూడా ఖర్చు పెట్టాల మనం జూన్ థర్టీఎత్ కి డేట్ అయిపోయింది ఎక్స్పైర్ అయిపోయింది మళ్ళీ దాన్ని ఎక్స్టెండ్ చేయమని రిక్వెస్ట్ చేసాం వాళ్ళు ప్రస్తుతం వన్ మంత్ ఎక్స్టెండ్ చేశారు ఇప్పుడు మళ్ళీ దాని ఒక టూ ఇయర్స్ యూని అడుగుతున్నాం ఆ ప్రాజెక్ట్ వస్తే ఏడు మున్సిపాలిటీస్ ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ మనకు ఈ డ్రైన్స్ ప్రాబ్లం డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం పూర్తిగా పోతుంది దానికోసం ట్రై చేస్తున్నాం